హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Manju's astro world. ఈరోజు నేను మీకు మీ పార్ట్నర్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ తన కరెంట్ ఫీలింగ్స్ ఏంటి ఇప్పుడు చూస్తాం మనం. మీరందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, పాజిటివ్ థింకింగ్తో ఉన్నారని ఆశిస్తున్నాను. చాలామంది అంటే మన జీవితంలో మనం మంచి చేస్తాం, చెడు చేస్తాం కదా. కొందరు ఏదన్నా వాళ్ళ వల్ల తప్పు జరిగినప్పుడు చాలా గిల్ట్ ఫీల్ అవుతారు, ఒక అపరాధ భావంలోనే ఉండిపోతారు. కానీ ఆ అపరాధ భావంలో ఉంటే మనం తప్పు చేసామే అని వాళ్ళ అంతరాత్మే వాళ్ళని శిక్షిస్తూ ఉంటుంది. దాంట్లో నుంచి బయటకు వచ్చేసేయాలి వాళ్ళు. అంటే మిమ్మల్ని మీరు క్షమించుకోగలగాలి. అంటే మనమందరం ఇక్కడ పర్మనెంట్గా ఉండబోయేది లేదు కదా, టెంపరరీ. మన జీవితమే ఒక టెంపరరీ. ఈ జీవితకాలంలో మనం ఉండేది కొంతకాలమే ఇక్కడ. ఈ కొంతకాలం మనం ఎవరి కోసమో ఎదురు చూస్తూ, ఎందుకోసం బాధపడుతూ, అపరాధ భావంలో ఇట్లా టైం వేస్ట్ చేసుకుంటా బాధపడతా ఉంటే ఏమొస్తుంది కదా. ఆ స్టక్ ఎనర్జీ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి. మూవ్ ఆన్ అయిపోయి మీకు ఇష్టమైన పనులు చేస్తూ హ్యాపీగా ఉండాలి మీరు. మీ ముందు చాలా జీవితం ఉంది, ఎంతో తెలుసుకోవాల్సి ఉంది, ఎన్నో చూడాల్సిన ప్రదేశాలు ఉన్నాయి, టేస్ట్ చేయాల్సిన ఫుడ్ ఉంది, రకరకాల ఫుడ్ ఉంది. ఇవన్నీ మీరు చేయాలి. ఎవరి కోసమో బాధపడతా కూర్చో ఉంటే ఇంకా లైఫ్ అంతా వేస్ట్ అయిపోతుంది కదా మీకు. మళ్ళీ మీరు ఎక్కడన్నా టూర్ వెళ్ళాలన్నా కూడా ఇలా మంచి ఏజ్ ఉండేటప్పుడే వెళ్ళిపోవాలి. ఏజ్ అయిపోయిన తర్వాత వెళ్ళలేం, ఇంకా అన్నీ బాధలు స్టార్ట్ అయిపోతాయి కదా, హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ వచ్చేస్తాయి. అందుకే ఏజ్ ఉండేటప్పుడే అన్నీ నాలుగు ప్రదేశాలు చూడటం కానీ అన్నీ మీకు ఇష్టమైన పనులన్నీ ఈ టైంలోనే చేసేయాలి. స్టక్ ఎనర్జీలో ఉండే అంటే మీరు మిస్ అయిపోతారు, మీ జీవితాన్ని మీరే పాడు చేసుకుంటారు, అంటే వేస్ట్ చేస్తారు మీరు. పాడు చేసుకోవడం కాదు, వేస్ట్ చేసుకుంటారు. అందుకే దాంట్లో నుంచి బయటకు రండి, మీకు మీరు వాల్యూ ఇచ్చుకోండి. అప్పుడే మీరు సంతోషంగా మీ జీవితాన్ని జీవించగలరు. ఓకే ఓకే ఇప్పుడు what is your person present situation? Me person present situation. What is your person present situation? Seven of Swords. మీ మీ వెనకాల ఏదో చేస్తున్నారు మీ పర్సన్, మీకు తెలియకుండా మీ వెనకాల ఏదో చేస్తున్నారు. అది నమ్మక ద్రోహం అయిపోవచ్చు, లేకపోతే మీ లైఫ్లోంచి పారిపోవాలన్నా చూడొచ్చు. ఏదో సంథింగ్ ఏదో చేస్తున్నారు మీ పర్సన్. ఓకే, కానీ మీ మీద ప్రేమ ఉంది మీ పర్సన్కి. మీ గురించి మీ పర్సన్ ఏమనుకుంటున్నారు, మీ పర్సన్ గురించి మీరేమనుకుంటున్నారు చూస్తాం. మీ పర్సన్ ఫీలింగ్స్ ఇవి, మీ గురించి ఏమనుకుంటున్నారు, మీ ఫీలింగ్స్.
మీరేమనుకుంటున్నారు మీ పర్సన్ గురించి? మీ గురించి మీ పర్సన్ ఏమనుకుంటున్నారో చూస్తాం. Wow, six of cups. మీ గురించే మీ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారు. మీ ఇద్దరు కలిసి చేసిన చాట్ చూస్తూ ఉన్నారు అండ్ ఫొటోస్ చూస్తా, మీ ఫోటో చూస్తూ ఉన్నారు, మిమ్మల్ని గుర్తు తెచ్చుకుంటా ఉన్నారు, మిమ్మల్ని మీట్ కావాలనుకుంటున్నారు. ఓకే, మీ గురించి మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే మిమ్మల్ని చూస్తూ ఉన్నారు, మీతో మాట్లాడాలనుకుంటున్నారు, మీ దగ్గరికి రావాలనుకుంటా ఉన్నారు, మిమ్మల్ని కలవాలనుకుంటా ఉన్నారు, రీయూనియన్ కావాలనుకుంటా ఉన్నారు. సి, మీ దగ్గరికి వచ్చేస్తున్నారు మీ పర్సన్. నైట్ ఆఫ్ కప్స్, తన ప్రేమనిచ్చేదానికి మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. క్వీన్ ఆఫ్ కప్స్, బా కప్స్ ఎనర్జీ ఎక్కువ ఉంది ఇక్కడ. మీ పర్సన్ కర్కాటకం, వృశ్చికం, మీనరాశి పర్సన్ అయి ఉండొచ్చు. Pentacles, seven of pentacles, waiting energy. Me person అన్నిటికీ మీ మీద డిపెండ్ అయిపోయినారు. అంటే చిన్న చిన్న విషయాలకు కూడా మిమ్మల్ని అడగాలి, మీతో మాట్లాడాలి, ఏది నిర్ణయం తీసుకోవాలన్నా మిమ్మల్ని అడిగి ఆ పని చేయాలి అనుకుంటా ఉన్నారు. మీ మీద డిపెండ్ అయిపోయినారు. ఈ పర్సన్ పెంటికల్స్ అంటే వృషభం, కన్యా, మకర రాశి పర్సన్ కూడా అయి ఉండొచ్చు. ఓకే, మీరేమనుకుంటున్నారు మీ పర్సన్ గురించి? ఏస్ ఆఫ్ పెంటికల్స్, మీ పర్సన్కు ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు. Nine of cups, nine of cups, చాలా హ్యాపీగా సొఫిస్టికేటెడ్గా ఉన్నారు మీ పర్సన్. తనకి ఎలాంటి కొరత లేదు, హ్యాపీగా ఉన్నారు, కంఫర్టబుల్గా ఉన్నారు అనుకుంటా ఉన్నారు. షాకింగ్ సడన్ సర్ప్రైజ్ ఇవ్వాలనుకుంటున్నారు మీరు మీ పర్సన్కి. ఏదో చెప్పబోతున్నారు, shocking news. Page of pentacles, మీరు మీ పర్సన్కి ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు, కానీ మీ పర్సన్ మీకంటే యంగ్ అయి ఉండొచ్చు, లేదా మీ పర్సన్ మీకంటే యంగ్ అయి ఉండొచ్చు. ఓకే, మీ పర్సన్ మీకంటే యంగ్ అయి ఉండొచ్చు. మీరు మీ పర్సన్కి ఒక షాకింగ్ సడన్ సర్ప్రైజ్ ఇవ్వాలనుకుంటా ఉన్నారు. మీ పర్సన్కి ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు. మీ ఎదురు చూస్తుంటారనమాట. సర్ప్రైజ్గా తన దగ్గరికి వెళ్ళి ప్రపోజ్ చేయబోతున్నారు మీరు. మీ పర్సన్ మీతో ఉంటే మీరు చాలా హ్యాపీగా ఉండొచ్చు అనుకుంటున్నారు. మీ పర్సన్ గురించే మీరు అనుకుంటున్నారు. మీ పర్సన్ కూడా మీ గురించి అనుకుంటున్నారు. మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. తన ప్రేమని మీకు ఇవ్వాలనుకుంటున్నారు. మీ మీదే ఫోకస్గా ఉన్నారు మీ పర్సన్ కూడా. కానీ వెయిట్ చేస్తూ ఉన్నారు, రైట్ టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. మ్యూచువల్ ఇద్దరు ఏమనుకుంటా ఉన్నారు? Mutual energy, the high priestess, ఇద్దరి మనసులో ప్రేమ ఉంది కానీ బయటకు చెప్పుకోవటం లేదు. ఫైవ్ ఆఫ్ సోర్స్, ఇద్దరు మీ చుట్టూ ఉండే పరిస్థితులతో ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారు. మీ పర్సన్ అలాగే చేస్తున్నారు, మీరు అలాగే చేస్తున్నారు.
And clarification cards, clarification cards మీ పర్సన్కి. Wow, super, unconditional love. Me person అబ్సెషన్లో ఉన్నారు, మీరంటే చాలా చాలా ఇష్టపడుతూ ఉన్నారు, అన్కండిషనల్ లవ్ చేస్తూ ఉన్నారు మిమ్మల్ని. త్రీ ఆఫ్ పెంటికల్స్, తన ఫ్రెండ్స్తో మీ గురించి చర్చిస్తూ ఉన్నారు, అంటే ఎలాంటి డెసిషన్ తీసుకుంటే బాగుంటుంది. సూపర్, ఇది మీకు న్యూ లవ్ అయి ఉండొచ్చు కొంతమందికి, కానీ మీ పర్సన్ మీకు తప్పకుండా ప్రపోజ్ చేస్తారు. ఫైవ్ ఆఫ్ పెంటికల్స్, కొంచెం ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నాయి తనకి, కానీ అంటే పర్సన్ అయితే ఇప్పుడు ఒంటరిగా ఉన్నారు, సింగిల్గా ఉన్నారు. తనకు కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కానీ తన దగ్గర ఒక అవకాశం ఉంది, ఆ అవకాశాన్ని యూజ్ చేసుకోవాలనుకుంటున్నారు అండ్ మీకు ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు. మిమ్మల్ని అన్కండిషనల్ లవ్ చేస్తున్నారు అండ్ మీతో కలిసి ఒక టీం వర్క్ చేయాలనుకుంటున్నారు మీ పర్సన్. ఓకే, మీ ఆఫీస్ కొలీగ్ అన్నా అయి ఉండొచ్చు, మీ వర్క్ ప్లేస్లో మీకు పరిచయం అన్నా అయి ఉండొచ్చు. మీతో కలిసి ఏదో ఒక ప్రాజెక్ట్ చేయాలని మీ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారు. ఈ పర్సన్ మీకు బాస్ కూడా అయి ఉండొచ్చు మేబీ. మీరేమనుకుంటున్నారు మీ పర్సన్ గురించి? మీ మనసులో ఒక రహస్యం ఉంది, కానీ అది చెప్పేదానికి భయపడతా ఉన్నారు. మీరు వెయిట్ చేస్తూ ఉన్నారు, waiting energy. Three of wands, plan చేస్తూ ఉన్నారు, ఎలా చెప్పాలి మీ మనసులో బాధని, మీ మనసులో ఇష్టాన్ని మీ పర్సన్కి ఎలా చెప్పాలని వెయిట్ చేస్తున్నారు. మీ పర్సన్ అడ్మైర్ చేస్తున్నారు, తన స్కిల్స్ని అడ్మైర్ చేస్తూ ఉన్నారు మీరు. ఓకే, మీ పర్సన్ చాలా హార్డ్ వర్క్ చేసే పర్సన్ అయి ఉంటారు, ఎందుకంటే ఇక్కడ సెవెంటీన్ నెంబర్ వచ్చింది, one plus seven eight hard work, Shani number. అందుకే మీ పర్సన్ని మీరు తన హార్డ్ వర్క్ని అడ్మైర్ చేస్తున్నారు, తన స్కిల్స్ని అడ్మైర్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ త్రీ ఆఫ్ వ్యాండ్స్ అంటే మీ నాలెడ్జ్ని ఉపయోగించి ప్లాన్ వేస్తూ ఉన్నారు మీ పర్సన్ దగ్గరికి వెళ్ళేదానికి. Okay, what is your past, present, future? ఇద్దరికీ ప్రేమ ఉంది, కానీ ఇద్దరి జీవితాల్లో ఏదో ఒక ప్రాబ్లం ఉంది, అందుకే మీరు ఒక స్టెప్ ముందరకు వేయలేకపోతా ఉన్నారు. ఇద్దరి మనసులో ప్రేమ ఉంది, కానీ స్టెప్ తీసుకునేదానికి ఏదో మిమ్మల్ని వెనక్కి లాగుతూ ఉంది. మీ లైఫ్లో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మీ పర్సన్ మనసులో ఏదో ఒక రహస్యం ఉంది, ఏదో ఒక బాధ ఉంది, అందుకే ఫార్వర్డ్గా మీ దగ్గరికి రాలేకపోతా ఉన్నారు. ఇద్దరిని ఏదో బ్యాక్ పుల్ చేస్తూ ఉంది. దాన్ని ఓవర్కమ్ చేసి మీ ఇద్దరు కలుసుకుంటారా లేదా అనేది ఇప్పుడు చూస్తాం. మీ person past, present, future. What is your person past, present, future?
మీ పర్సన్ పాస్ట్లో హెర్మిట్ ఎనర్జీలో ఉండేరు, ఒంటరిగా ఉండేరు, బాగా ఆలోచిస్తూ ఉండేరు, మనం చేసేది రైటా రాంగా అని ఆలోచిస్తూ ఉండేరు. చాలా నాలెడ్జబుల్ పర్సన్, ధైర్యం ఉండే పర్సన్, తన నాలెడ్జ్ని అందరికీ పంచే పర్సన్ మీ పర్సన్. అండ్ ప్రజెంట్ చాలా ధైర్యంగా ఉన్నారు, స్ట్రెంగ్త్ వచ్చేసింది, ఫిజికల్గా సైకలాజికల్గా స్ట్రెంగ్త్ పెరుగుతూ ఉంది డే బై డే మీ పర్సన్కి. చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. అండ్ ఫ్యూచర్లో క్వీన్ ఆఫ్ వ్యాండ్స్, ఫ్రీగా ఉంటారు, తను ఏమనుకుంటే అది చేయగలరు, ఒక క్వీన్ లాగా అయిపోతారు. తన దగ్గర ఎనర్జీ ఉంది, తనకి అంటే తన ఇష్టం వచ్చినట్లు తను చేయగల స్థాయికి మీ పర్సన్ ఎదుగుతారు. What is your past, present, future? Past, present, future. పాస్ట్లో మీరు మీ ముందు చాలా ఆప్షన్స్ ఉండే మీ ముందు, ఓకే, కన్ఫ్యూజన్ స్టేట్లో ఉండారు. ప్రజెంట్ మీకు మీ పర్సన్కి ప్రపోజ్ చేయాలి, మీ ప్రేమని ఇవ్వాలని మీరు అనుకుంటా ఉన్నారు. And in future, wow, super lovers card వచ్చేసింది, అన్కండిషనల్ లవ్. మీ పర్సన్ని మీరు ప్రేమిస్తున్నారు, మీ పర్సన్కి ప్రపోజ్ చేస్తారు మీరు ఫ్యూచర్లో, మీరిద్దరు కలుస్తారు. ఓకే, కొందరికి ఇది న్యూ లవ్ అయి ఉండొచ్చు, కొందరికి ఇది సోల్మేట్ కనెక్షన్ అయి ఉండొచ్చు, పాస్ట్ లైఫ్ కనెక్షన్ అయి ఉండొచ్చు. ఇది soulmate card and or yes soulmate card. మీకు ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. మీ పర్సన్ మీరు అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు, మీ పర్సన్ మిమ్మల్ని అదే విధంగా లైక్ చేస్తూ ఉన్నారు. ఓకే, సూపర్ కార్డ్స్ వచ్చాయి ఈరోజు మాత్రం. మీ పర్సన్ మిమ్మల్ని ప్రేమిస్తున్నారని మీకు తెలిసిపోయింది కదా. ఇంకా ఎన్ని రోజుల్లో మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు? ఎన్ని రోజుల్లో మీ పర్సన్ మీకు ప్రపోజ్ చేస్తారు? Two two of pentacles. Me person propose చేస్తామా వద్దా అని డైలమాలో ఉన్నారు. Two days, two hours or two డేస్లో మీ పర్సన్ మీకు ప్రపోజ్ చేస్తారు. మీ పర్సన్ మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తారా లేదా? మీ పర్సన్ మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తారా లేదా? పేజ్ ఆఫ్ సోర్డ్స్. తన జీవితాన్ని తన కంట్రోల్లోకి తీసుకుంటున్నారు, క్లారిటీగా ఉంటారు. ఎస్ కార్డ్ చే చేస్తారు. మీ పర్సన్ మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తారు. ఈ సిచ్యువేషన్, మీరు ఇప్పుడుండే కన్ఫ్యూజన్ సిచ్యువేషన్ నుంచి ఎప్పుడు బయటపడతారు? ఫైవ్ ఫైవ్ డేస్లో మీకు బ్యాలెన్స్ వచ్చేస్తుంది, క్లారిటీ వచ్చేస్తుంది. ఫైవ్ డేస్ ఆర్ ఫైవ్ అవర్స్లో మీరు క్లారిటీగా మీ పర్సన్కి ప్రపో మీ కన్ఫ్యూజన్ స్టేట్ నుంచి బయటపడిపోతారు. మీ పర్సన్ రావాలంటే two hours or two days పడుతుంది, మీరు క్లియర్ కావాలంటే ఫైవ్ డేస్ పడుతుంది. ఓకే, అంటే మీ పర్సన్ ప్రపోజ్ చేసిన వెంటనే యా ఓకే అని చెప్పలేరు కదా, మీరు ఆలోచించుకోవాలి. దానికి కొంచెం మీరు టైం తీసుకుంటారు, ఫైవ్ డేస్ అవుతుంది మీకు. ఓకే ఓకే ఇప్పుడు మీ ఎనర్జీ ఒరాకిల్ కార్డ్స్లో ఎలా ఉందో చూస్తాం. మీ పర్సన్ ఎనర్జీ, మీ ఎనర్జీ ఎలా ఉందో చూస్తాం.
మీ పర్సన్ ఎనర్జీ, మీ ఎనర్జీ అండ్ మ్యూచువల్. Me person energy ఎలా ఉంది? అప్రిసియేషన్, మిమ్మల్ని చాలా అప్రి అప్రిసియేషన్ చేస్తున్నారు అందరి దగ్గర. ఏంజిల్ ఆఫ్ స్ట్రెంగ్త్, చాలా స్ట్రెంగ్త్ అవుతున్నారు మీ పర్సన్. లేదా అందరూ మీ పర్సన్ అప్రిసియేషన్ చేయొచ్చు. మీరు రీయూనియన్ కావాలి మీ పర్సన్తో అనుకుంటున్నారు, మీ పర్సన్ని ఆన్లైన్లో గమనిస్తూ ఉన్నారు. And mutual, wow, caring connection, wish fulfilment. ఇద్దరు ఒకరినొకరు ప్రేమిస్తూ ఉన్నారు, మీ కోరిక తీరుతుంది, మీరు కలుసుకుంటారు తప్పకుండా. అండ్ న్యూ ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ చూస్తాం. చాలామంది లవ్ లెటర్ కావాలి, మళ్ళీ పెట్టండి మేడం అని అడుగుతా ఉన్నారు, వాట్సాప్లో మెసేజెస్ పెడతా ఉన్నారు. నేను వీలైతే రేపు పెట్టడానికి ట్రై చేస్తాను. మీ ఎనర్జీ, సారీ మీ పర్సన్ ఎనర్జీ, మీ ఎనర్జీ అండ్ మ్యూచువల్. Me person ఏమనుకుంటున్నారు? వావ్, మీకు కాల్ చేయాలి, మీతో మాట్లాడాలి, మీ నుంచి మ్యూ మూవ్ ఆన్ అయిపోయి న్యూ చాప్టర్ చేయాలి అనుకోవచ్చు, లేదా మీతో న్యూ చాప్టర్ కావాలనుకోవచ్చు. వాల్యూస్, మీ ఇద్దరికి డిఫరెన్సెస్ ఉన్నాయని మీరు అనుకుంటున్నారు. ఏదో ఒక సత్యం మీ పర్సన్కి చెప్పకుండా మీరు దాచిపెట్టుండొచ్చు, అది బయటికి రావచ్చు. Okay, mutual, inseparable and reunion. ఇద్దరు రీయూనియన్ కావాలని కోరుకుంటున్నారు. అండ్ మీ ఇద్దరికి ప్రేమ అనేది ఎప్పుడు అలాగే ఉంటుంది, మీరు సెపరేట్ కాలేరు, ఇన్సెపరబుల్, మీరు విడదీసి విడదీసి ఉండలేరు మీరు. మీ లవ్ లైఫ్ ఎలాంటిది? మీ లవ్ లైఫ్ ఎలాంటిది? Honeymoon, finance and careers. మీరు మీ జాబ్లో పడిపోయి మీ పర్సన్కి టైం ఇవ్వలేకపోతా ఉన్నారు, కానీ ఇద్దరికి హనీమూన్ వెళ్ళాలి. Soulmate connection, this is your soulmate. Okay, మీ ఇద్దరిది సోల్మేట్ కనెక్షన్. మీ ఇద్దరు మీ ఇద్దరికి హనీమూన్కి వెళ్ళాలి, రీయూనియన్ కావాలనుంది, కానీ మీ వర్క్ ప్రెషర్ వల్ల మీరు కలుసుకోలేకపోతా ఉన్నారు. యానిమల్ స్పిరిట్ ఏం చెప్తుంది? Animal spirit and spirit, time to collaborate. మీరు ఇప్పుడు టీం వర్క్ చేయాలి. చెప్పాను కదా, ఫస్ట్ కార్డే వచ్చింది కదా, మీ పర్సన్తో కలిసి మీరు టీం వర్క్ చేస్తారు. అదే ఇది టీం వర్క్ చేయబోతున్నారు మీరు. ఓకే, ఏంజల్స్ ఏం గైడెన్స్ ఇస్తున్నారు మీకు?
ఫర్గివ్నెస్, మిమ్మల్ని మీరు క్షమించుకోండి. నేను స్టార్టింగ్లోనే చెప్పాను కదా, మీ అపరాధ భావంలో నుంచి మీరు బయటపడితేనే మీ లైఫ్ సంతోషంగా ఉంటుంది, పీస్ ఆఫ్ మైండ్తో ఉంటారు. అందుకే ఈ ఫర్గివ్, మిమ్మల్ని మీరు క్షమించుకోవాలి. గిల్ట్ ఫీలింగ్లో ఉండకండి, మిమ్మల్ని మీరు క్షమించుకోండి, మూవ్ ఆన్ అవ్వండి, స్ట్రక్ ఎనర్జీలో ఉండొద్దు. మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి, లవ్ your self. అప్పుడే మీ లైఫ్లో సంతోషము, పీస్ ఆఫ్ మైండ్ వస్తుంది. Unlikely, no need of worry. అరుదైన సంఘటనలు మీ జీవితంలో జరుగుతాయి, మీరేం బాధపడొద్దు, మీకు ఒక మంచి ఆపర్చునిటీ వస్తుందని ఏంజల్స్ చెప్తా ఉన్నారు. అండ్ మీ పర్సన్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏమనుకుంటున్నారు? మీ పర్సన్ మేషరాశి అయితే మీకు ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు. మీ పర్సన్ వృషభ రాశి అయితే మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు, మీకు ప్రపోజ్ చేస్తారు. ఈ పర్సన్ వస్తారు త్వరలో మీ లైఫ్లోకి. మీ పర్సన్ మిథున రాశి అయితే మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. మీ పర్సన్ కర్కాటక రాశి అయితే తను చాలా హ్యాపీగా ఉన్నారు అండ్ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్తో ఉన్నారు. మీ పర్సన్ సింహరాశి అయితే మిమ్మల్ని ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. మీ పర్సన్ కన్యా రాశి అయితే చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. మీ పర్సన్ తులారాశి అయితే తన చుట్టూ ఉండే ప్రాబ్లమ్స్ ఒంటరి పోరాటం చేస్తున్నారు. మీ పర్సన్ వృశ్చిక రాశి అయితే తనకి హెల్త్ ప్రాబ్లమ్స్ రావచ్చు, లేదా ట్రాన్స్ఫర్మేషన్ జరగవచ్చు, తనలో ఒక గాఢమైన మార్పు రావచ్చు. మీ పర్సన్ ధనుసు రాశి అయితే క్లారిటీగా ఉండాలనుకుంటున్నారు, తన లైఫ్లో తనకు అవసరమైన థింగ్స్ని అంతా కట్ ఆఫ్ చేసేయాలనుకుంటున్నారు. మీ పర్సన్ మకర రాశి అయితే ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు. మీ పర్సన్ కుంభరాశి అయితే తన ఫ్రెండ్స్తో హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉండొచ్చు. మీ పర్సన్ మీనరాశి అయితే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకొని మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలనుకుంటా ఉన్నారు. ఓకే, మీ person name D O R U Z W S H V K N Q I M ఈ లెటర్స్తో మీ పర్సన్ నేమ్ వస్తుంది. పి పి కూడా. ఓకే, ఇప్పుడు స్విచ్ వర్డ్ చెప్తాను. I see through the eyes of love and attract more love into my life. నేను అన్నిటినీ ప్రేమతో చూస్తాను, ఈ యూనివర్స్కి నేను ప్రేమనిస్తాను, లవ్ని నేను అట్రాక్ట్ చేస్తాను. మనం ఏది ఇస్తామో అదే మన సైడ్కి వస్తుంది కదా, అదే కదా లా లా ఆఫ్ యూనివర్స్. అందుకే I see through the eyes of love and attract more love into my life. నా జీవితంలోకి ఇంకా లవ్ని నేను అట్రాక్ట్ చేస్తాను, నేను ప్రేమతో అందరినీ చూస్తాను, ఆ ప్రేమనే నా జీవితంలోకి నేను అట్రాక్ట్ చేస్తాను. Okay, this is switch word. మీరు కమెంట్స్లో పెట్ట కమెంట్స్లో పెట్టండి. And okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. డైరెక్ట్ కార్డ్ క్లాసెస్ కావాలంటే అండ్ పర్సనల్ రీడింగ్ కావాలన్నా ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thank you. Me opinions నా కమెంట్స్లో పెట్టండి. Thank you.